9 months 14 days తరువాత, అంటే ఎగ్జాక్ట్ గా 286 డేస్ తర్వాత Sunita Williams ల్యాండ్ అయ్యారు. అది splash down landing Gulf of Mexico దగ్గర, మన ఇండియన్ టైమింగ్ లో 3:27 AM కి. అసలు 9 months 14 days అసలు ఎలా బతకగలిగారు, వెనక్కి ఎలా తీసుకుని వస్తున్నారు, కంప్లీట్ స్టోరీ ఈ వీడియో తెలుసుకుంటారు. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నాసా అనేది ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్, Space ట్రావెల్ కి సంబంధించిన one of the world leading organization. 1969లో Space లోకి Astronauts ని పంపించి అక్కడ కండిషన్స్ ని స్టడీ చేయడం, సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ ని కండక్ట్ చేయడం, మన భూమిని అబ్జర్వ్ చేయడం, అంతేకాకుండా Space స్టేషన్స్ ని రిపేర్ చేయడం, ఇలా రకరకాల పనులు ఉంటాయి. మన గవర్నమెంట్ ఎన్ని పనులు చేస్తే చెప్పండి? వాళ్ళ మీద ఎక్కువ లోడ్ పడడం వల్ల ఎర్త్ ని ఆర్బిట్ చేసే ఐఎస్ఎస్ అని ఉంటుంది, ఇంటర్నేషనల్ Space స్టేషన్. ఇది ఒక కంట్రీ ఇనిషియేటివ్ కాదు, వరల్డ్ లోనే చాలా కంట్రీస్ కలిసి పెట్టాయి. వాటిలో 5 మేజర్ ఆర్గనైజేషన్స్ వచ్చేసరికి నాసా యుఎస్ఏ నుండి, రస్కాస్మస్ రష్యా నుండి, యూరోప్ నుండి ఈఎస్ఏ, జపాన్ నుంచి జక్సా, కెనడా నుంచి సిఎస్ఏ, ఇలా ప్రపంచ ఫోర్సెస్ అన్ని ఏకమై మనకంటూ ఒక Space స్టేషన్ ఉండాలని 1998లో దీన్ని స్థాపించారు. మన Astronauts ఎర్త్ ని వదిలి వెళ్తే అక్కడ బస చేస్తారు, అక్కడ స్టడీ చేయడం, అక్కడ పనులను రిపేర్ చేయడం, ఇలా రకరకాల పనులు చేస్తూ ఉంటారు. కానీ 2014లో నాసా ఏం చేసిందంటే, ఈ నాసా ఆర్గనైజేషన్ ఎందుకు చేయాలి, లేట్ అవుట్ సోర్స్, బయట ప్రైవేట్ కంపెనీస్ ని ఎంటర్టైన్ చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ Space క్రాఫ్ట్ ని రెడీ చేయించి, ఎలా అంటే ఎర్త్ కి ఇంటర్నేషనల్ Space స్టేషన్ కి మధ్య షట్టింగ్ బస్సెస్ లాంటివి బస్సులు తయారు చేయడానికి మాకు 2 కంపెనీలు కావాలని చెప్పి ఎలన్ మస్క్, ఆయన పేరు మీరు వినే ఉంటారు, Space ఎక్స్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది, దీని గురించి కూడా మీరు వినే ఉంటారు. Space ఎక్స్ కి బోయింగ్ కంపెనీకి ఎలా అయినా బస్సులు తయారు చేయమని చెప్పి ఎలన్ మస్క్ కి 2.5 నుండి $2.6 బిలియన్ డబ్బులు ఇచ్చారు. అలాగే బోయింగ్ కంపెనీకి $4 బిలియన్ డబ్బులు ఇచ్చారు. అంటే ఎలన్ మస్క్ కంటే రెట్టింపు డబ్బులు బోయింగ్ కంపెనీకి ఇచ్చి తెచ్చుకున్నారు. ఎలన్ మస్క్ తయారు చేస్తున్న Space క్రాఫ్ట్ పేరు డ్రాగన్ క్యాప్సూల్. బోయింగ్ కంపెనీ తయారు చేస్తున్న Space క్రాఫ్ట్ పేరు స్టార్ లైనర్. అయితే ఎలన్ మస్క్ చేస్తున్న ప్రాజెక్ట్ 2020కి రెడీ అయిపోయింది. బోయింగ్ కంపెనీ తయారు చేస్తున్న Space క్రాఫ్ట్ 2024కి ఒకటి రెడీ చేసామని చెప్పి మీరు ఒకసారి ట్రై చేయండి అని చెప్తే, కొత్త వాళ్ళని పంపించడం ఎందుకు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని పంపిద్దామని చెప్పి ఈ Sunita Williams ని సెలెక్ట్ చేశారు. Sunita Williams ఇండియన్ ఆరిజిన్ అమ్మాయే. వాళ్ళ ఫాదర్ గుజరాత్ సంబంధించిన వ్యక్తి, వాళ్ళ mother Europe. But Sunita Williams పుట్టింది అమెరికాలోనే. ఇన్ఫాక్ట్ Space ట్రావెల్ చేసే వాళ్ళల్లో second Indian origin Sunita Williams, first Indian origin వచ్చేసరికి కల్పనా చావ్లా. స్టార్ లైనర్ మిషన్ కి పర్ఫెక్ట్ గా Sunita Williams ఉంటారని సెలెక్ట్ చేశారు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే స్టార్ లైనర్ మిషన్ అనేది ఒక రిస్కీ మిషన్ అనే చెప్పాలి.
ఈ మిషన్ లో ఇద్దరు వ్యక్తుల్ని సెలెక్ట్ చేశారు. వాళ్ళల్లో ఒకళ్ళు మన Sunita Williams. ఇక్కడ నుంచి స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. 2024 5th June Wilmore అలాగే విలియమ్స్ వీళ్ళిద్దరు కూడా స్పేస్ క్రాఫ్ట్ ఎక్కుతారు. అలాగే first time Boeing space craft వెళ్తుంది. ఇనిషియల్ గా వాళ్ళ ప్లాన్ 8 days, 8 days ఉండి రిటర్న్ అవ్వాలి. కానీ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో హీలియం లీక్ జరిగింది, థ్రస్టర్ మాల్ ఫంక్షన్ జరిగింది. సింపుల్ గా చెప్పాలంటే గ్యాస్ లీక్ అయింది. లీక్ అవడం వల్ల డ్యామేజ్ అయిపోయింది స్పేస్ క్రాఫ్ట్. సో చాలా రిస్కీ. 2003లో కూడా ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది. మన ఇండియన్ ఆరిజిన్ అయిన కల్పన చావ్లా 6 మందితో కలిసి Space exploration కి వెళ్లారు. ఆవిడ వెళ్ళింది స్పేస్ స్టేషన్ కొలంబియాలో STS-107. అక్కడ కూడా ఎక్స్టర్నల్ ఫ్యూయల్ ట్యాంక్ ఏదైతే ఉందో అక్కడ ఫోమ్ ఇన్సులేషన్ జరిగింది. ఏముంది, చిన్నదే కదా, వెనక్కి వచ్చే మందం, వచ్చిన తర్వాత రిపేర్ చేయొచ్చు అని చాలా ఈజీగా అనుకోని వెనక్కి రమ్మని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. వెనక్కి వచ్చేటప్పుడు హీట్ ని తట్టుకోలేక కొన్ని సెకండ్స్ లోనే స్పేస్ క్రాఫ్ట్ అనేది పేలిపోయింది. ఇప్పుడు ఎలాంటి రిస్క్ తీసుకోకుండా 9 months 14 days తరువాత స్టార్ లైనర్ చేతులెత్తేసిన తర్వాత ఎలన్ మస్క్ ఏదైతే డ్రాగన్ క్యాప్సూల్ ఉందో క్రూ క్యాప్సూల్, ఆ డ్రాగన్ క్యాప్సూల్ వల్ల వెనక్కి వస్తారు. మీకు ఒక డౌట్ రావచ్చు, దీనికి 9 months 14 days ఎందుకు పడుతుంది అని. దీనికి ఒక రీజన్ ఉంది. భూమి మీద ప్రతి పార్ట్ ని చెక్ చేస్తారు ఒకటికి 10 సార్లు. అప్పటిదాకా వాళ్ళు వెయిట్ చేయాల్సిందే. సో 9 months 14 days తర్వాత అంటే 19th March 3:27 AM కి Sunita Williams ల్యాండ్ అయింది. ఇక్కడ దాకా వీడియో చూసారు అంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చే ఉంటుంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందు తీసుకొని వస్తాను. బట్ మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. సపోర్ట్ చేస్తారు కాదు? Okay guys, see next video. Take care, bye.